హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పెరుగు సైదులు, యూట్యూబ్ ఛానల్ చేస్తుంటా. ఈరోజు ఈ రాచర్ల శ్రీను శ్రీను పిండి మిల్లి, కారం మిల్లు ఇవన్నీ అబ్బాయి పిండి మిల్లు కారం మిల్లు పడుతుంటాడు. ఊళ్ళో కారం పట్టినా, పిండి పట్టినా, తడిబియ్యం పట్టినా, అల్లం పట్టినా అన్నీ రాచర్ల సీనే పడుతుండు. ఎవరన్నా కారం పట్టించుకోవాలన్నా పిండి పట్టించుకోవాలన్నా రాచర్ల సీన్ కాడికి రండి, పల్లిపాడు అబ్బాయిది. ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ వచ్చేసి nine three nine one two seven zero nine two seven. ఈ ఫోన్ నెంబర్ వచ్చేసి రాచర్ల సీను, పల్లిపాడు. ఈ అబ్బాయి ఓన్లీ కారం, తడి బియ్యం, పొడి బియ్యం, అల్లం, ఈ గొడ్లకు దాన ఇవన్నీ పడతాడు. మిషన్లు ఉన్నాయి. అయితే ఆ అబ్బాయికి వచ్చేసి ఇప్పుడు రెండు మిషన్లు ఉన్నాయి. ఏదైనా రెండు ఉన్నాయి మిషన్లు. అయితే హెచ్ఎం కంపెనీ మిషన్ తెచ్చుకున్నాడు. ఈ మిషన్ వచ్చేసి రెండు ఎక్స్ట్రా ఉన్నాయి, డబల్ మోటార్ కావాల్సి వస్తుందని ఈ మోటార్ అమ్మాలనుకుంటుండు. ఈ మోటార్ వచ్చేసి ఆ అబ్బాయి కొన్నప్పుడు పదమూడు వేలు ఏమైంది, పదమూడు వేలు అయింది. దీన్ని అమ్మకానికి సిద్ధం చేసిండు. ఎవరన్నా ఉంటే, కావాలనుకున్న వాళ్ళు ఉంటే, ఇది తీసుకోవాలనుకుంటే మన సీన్ నెంబర్ వచ్చేసి ఇప్పుడు మీకు చెప్పా, nine three nine one two seven zero nine two seven ఈ అబ్బాయి ఫోన్ నెంబరు. ఎవరన్నా కావాలనుకుంటే ఇది తడి బియ్యం గంటకు వచ్చేసి ఎన్నికలు గంటకు వచ్చేసి కింటా పట్టిద్ది, గంటకి కింటా పట్టొచ్చు. బరిగొడ్లకు దానా అయినా, తడి బియ్యము, తడి బియ్యం మనకి పిండి వంటలకైనా సంక్రాంతి పండుగకి బాగా బిజినెస్ ఉంటుంది దీనికి. ఎందుకంటే సంక్రాంతి పండుగకి ఎక్కువ అరిసెలు చేస్తారు. అరిసెలు చేయడం వల్ల ఎక్కువ దీనికి బిజినెస్ బాగుంటుంది. అందుకే తడి బియ్యానికి ఉపయోగ ఎక్కువ ఉపయోగిస్తారు దీన్ని. అయితే రెండు ఉన్నాయి అబ్బాయి దగ్గర, రెండింటే ఒకటి అమ్మాలని చూస్తుండు. అగో మిషన్లు చూడండి, అల్లం డ్రేకోర్ అల్లం పట్టడానికి. అయితే వచ్చేసి ఈ మిషన్ డబల్ ఉందని అమ్ముదాం అనుకుంటుండు. కావాల్సిన వారు ఇది. ఎందుకంటే గొడ్లు చాలా ఉన్నా, ఇంట్లో చాలా ఉన్నా దానా కట్ట కొనుక్కొస్తారు కాబట్టి రైతులకు కూడా ఉపయోగపడుద్ది. బరిగొడ్లు ఆగొడ్లు చాలా ఉన్నవాళ్ళు కూడా దీన్ని ఇంటికాడ పెట్టుకొని ఏది మోటార్కే పెట్టుకొని నడిపి నడిచిద్ది ఇది. ఈ నడిస్తే కింటా బియ్యమైనా కింటా మొక్కజొన్నలైనా గంట కింటా బట్టి దాంట్లో పోస్తూనే ఉంటే నడుస్తూనే ఉంటుంది, కింద పడుతూనే ఉంటుంది. మీరు బయట కొనుక్కోవాలన్నా దానా చాలా ఖర్చు అయింది. మన ఇంట్లో పా కొద్దిగా ముక్కిపోయినాయి ఏదైనా పనికిరాని ఉన్నా కానీ అవి కూడా మనమే పట్టుకోవచ్చు. దీంట్లో ఏముంది, ఒక బెల్ట్ వేయటం, మోటార్ బెల్ట్ వేసి పట్టుకోవటమే. ఇది వచ్చేసి ఆ అబ్బాయి పదమూడు వేలు కొనడు. దీన్ని ఇప్పుడు సూసముద్రం అంటుండో, ఒక్క ఏడు ఎనిమిది ఏడు వేలు కానీ ఎనిమిది వేలు కానీ ఇస్తానని చెప్పమన్నాడు. ఎందుకంటే యూట్యూబ్లో చెప్తున్నాం కాబట్టి. యూట్యూబ్ చేసేది ఎందుకంటే ఇప్పుడు ఊళ్ళో వాళ్ళు చెప్తే సరిగా అర్థం కాదు.
అది యూట్యూబ్ చేసినాం కాబట్టి అది సెల్ టు సెల్లు ఎక్కడికెక్కడికో బాది కాబట్టి తెలిసిన వాళ్ళు చూసి కావాలంటే మా నెంబర్ చేయండి. మీకు మీకు యూట్యూబ్ వచ్చినప్పుడు చూడండి, చూసి నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ మాత్రం కంపల్సరీ చేయండి, ఎందుకంటే కొంతమందికి అవసరాలు వస్తాయి. ఒక ఇరవై ముప్పై ఛార్జీలు బరిగొడ్లు ఉన్న వాళ్ళకి అవసరాలు వస్తాయి. వాళ్ళ కోసమైనా వీడియో చూస్తే వాళ్ళేం కొనుక్కోపోతారు. ఎందుకంటే గొడ్ల దానా కట్ట వచ్చేసి ఇప్పుడు రెండు వేలు మూడు వేలు అట్టుంది. అదే మన ఇంట్లో ఉన్న మొక్కజొన్నలు పట్టించుకోవచ్చు, చూసుకోవచ్చు. చూసుకొని దీన్ని కొనుక్కుంటారు వాళ్ళు. వచ్చేసి ఇక ఆయన మినిమం రేటు ఎనిమిది వేలు ఏడు వేలు చెప్తుండు. చూసి మాట్లాడదాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం లాస్ట్ దాకా చివరి దాకా చూడండి. బాయ్ మరి.